నమ్మదగిన మా తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, ఈ కుటుంబస్తులను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఈ రాత్రి నాయన ఈ ఓదార్పు కూడికను ప్రభా, యేసయ్యా, జ్ఞాపకార్థ కూడికను తండ్రి మీరు జరిగించిన విధానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు పాటల ద్వారా, సంగీతాల ద్వారా, చప్పట్ల ద్వారా, వాక్యము ద్వారా మీరు మహిమపరచబడినందుకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. ఈ ఓదార్పు కూడికలో ప్రభా చేరి వచ్చిన బంధువులతోనూ, ఆత్మీయులతోనూ, స్నేహితులతోనూ, కుటుంబస్తులతోనూ తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాటకై మీకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన. నిజమే నాయన, కాలానికి ముందుగా ఎంతో మంది హార్ట్ అటాక్ చెడిపోయి అయ్యా చనిపోతున్నారయ్యా. ఎంతో మంది హఠాత్తుగానైనా ఆశలంటే చనిపోతున్నారు యేసయ్యా. అలాంటి ఉగ్రత దినాలు, అలాంటి మరణ దినాలు నీకు రాకమునిపే నీ దినముల లెక్క సంపూర్తి నేను చేస్తాను. నా మాట విని నన్ను నమ్ముకొని నా కొరకు నువ్వు జీవిస్తే నీ దినముల లెక్క సంపూర్తి చేసి నీవు జీవించు సంవత్సరములు నేను అధికము చేస్తానని మీరు రాత్రి మాతో మాట్లాడారు తండ్రి. మీకు స్తోత్రములయ్యా. నీకు పాడని మాట, నాశనమన్న మాట వినబడదు. ఇదిగో నేనే నీకు రక్షణగా నీకు తోడుగా ఉంటానన్నావయ్యా. నీ వెంట నా కృపా క్షేమములు ఉంచుతానన్నావు తండ్రి. ఇదిగో నేను నా సన్నిధిని తోడుగా ఉంచుతానన్నావయ్యా. నువ్వు భయపడద్దు, దిగులు చెందొద్దు, నా వైపు చూస్తూ నా కొరకు నువ్వు జీవించు, నా కొరకు ధైర్యముగా బ్రతుకు నువ్వు. ఇదిగో నీకు పాడని మాట వినబడకుండగా రక్షణయే నీకు ప్రాకారముగా ఉంచుతాను బిడ్డ అని ఈ రాత్రిని దైవ సేవకుల ముఖాంతరములో నుండి సూటిగా స్పష్టముగా అర్థమయ్యే రీతిలో ప్రవచనాత్మకముగా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మీరు మాట్లాడి బలపరిచినందుకే స్తోత్రములయ్యా. మీరు మా మధ్యలో ఉన్నందుకే స్తోత్రములయ్యా. బలమైన వాక్య వర్తమానాన్ని వినిపింప చేసినందుకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. యేసయ్యా, మా వెంట మీ కృపాక్షేమములు ఉంచండి అయ్యా. అయ్యా, సుఖ దినాలు మాకు దయచేయండి అయ్యా. శాంతి దినాలు మాకు దయచేయండి అయ్యా. సుఖ సంవత్సరాలు మాకు దయచేయండి అయ్యా. మా దినముల లెక్క సంపూర్తి చేయండి ప్రభా. పాడని మాట, నాశనమైన మాట వినబడకూడదయ్యా. రోగాల చేత మేము మరణించకూడదయ్యా. హఠాత్తుగా మేము మరణించకూడదు ప్రభువా. మమ్మల్ని మీ రెక్క నీడలో దాచుకోండి యేసయ్యా. మమ్మల్ని మీ కృపలో దాచుకోండి యేసయ్యా. మీరు లేకుంటే మేము బ్రతకలేమయ్యా. మీ కృప లేకపోతే మేము బ్రతకలేమేసయ్యా. మేము ఏ పాటి వారమునైనా మా ఎడల నీ కృప చూపండి అయ్యా. మా ఎడల నీ కనికరమును చూపండి అయ్యా. నువ్వు తప్ప మాకెవరు లేరయ్యా. నీవే మా దేవుడు నాయనా. నిన్ను నమ్ముకున్నామేసయ్యా. మా ఎడల నీ కృప చూపండి తండ్రి. మీకు స్తోత్రములు నాయనా. యేసయ్యా, భర్తను కోల్పోయిన తల్లిని ప్రభా, యేసయ్యా, పిల్లల్ని మీరు ఓదార్చండి, బంధుమిత్రులను ఓదార్చండి, ధైర్యపరచండి ప్రభా. ఇలాంటివి మరి ఎవరికి రాకుండగా మీరే కాపాడి మీ కృపలో దాచుకొనుమని వాక్యాన్ని ప్రతి వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మా దినముల లెక్క సంపూర్తి చేసి మా వెంట నీ కృపాక్షేమములు ఉంచి మీ రెండవ కొరకు సిద్ధపరచమని, ఇంతవరకు వాక్యం చెప్పిన మీ దాసుల్ని ఇంకా బలపరిచి బహుబలముగా మీ సేవలో మీరు వాడుకొని కుటుంబాన్ని ధైర్యపరిచి ఆదరించి మీ కృపలో దాచుకునమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.